Good morning Andhra Pradesh. BVM Andhra Pradesh రోజువారీ వార్తాపత్రిక కథనాల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు ముందుగా ముస్లిం సోదరులందరూ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతూ మా కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తాం. ఈరోజు sakshi కి సంబంధించి వార్తా కథనాలు ఏం వచ్చినాయి, వాటిని విశ్లేషణ చేసే కార్యక్రమం చేద్దాం. ముందు చూస్తే బీసీల ఆలోచన ఆ పూటకే, బడుగు బలహీనులు చెప్పినా కూడా ఆలోచించరు, వాళ్ళ ఆలోచన విధానమే తప్పు. పేదలపై మరోసారి సీఎం చంద్రబాబు అనుచిత వ్యాఖ్యలు, పేదల కోసం P4 అంటూ నిండు సభలో అవమానించిన వైన్యం. గతంలోనూ ఎస్సీలు బీసీలు ఉద్దేశించి దారుణంగా మాట్లాడిన బాబు, ఎస్సీగా పుట్టాలని ఎవరైనా కోరుకుంటారా అంటూ హేళన, తమాషాలు చేస్తున్నారా, మీ తోకలు కత్తిరిస్తా అంటూ నాయి బ్రాహ్మణులపై పుకరింపు. నేను వేసిన రోడ్లపై నడుస్తున్నారు, నేను ఇస్తున్న రేషన్ తింటున్నారు, నాకు ఓటెందుకు వేరన్న బాబు, యథారాజా అంటూ టీడీపీ నేతలది అదే ధోరణి. దళితులు మీకెందుకురా రాజకీయాలన్న చింతమనేని, ఎస్సీలు శుభ్రంగా ఉండరన్న ఆదినారాయణ రెడ్డి, బగ్గుమంటున్న బీసీ ఎస్సీ పేద వర్గాలు. సో ఈ కథనం చూసుకున్నట్లయితే మనం పూర్తిగా బడుగు బలహీన వర్గాలకు సంబంధించి బీసీలకు సంబంధించి అయితే కథనం రావడం జరిగింది. మరి చంద్రబాబు గారు లాస్ట్ అంటే జరిగినటువంటి కథనం కూడా ఇక్కడ పేపర్లో ఆ కటింగ్ రూపంలో కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎస్సీగా పుట్టాలని ఎవరన్నా కోరుకుంటారా, సీఎం చంద్రబాబు వివక్షిత వ్యాఖ్యలు అని చెప్పేసి కూడా రావడం జరిగింది. అంటే నేను చెప్పే అంటే మా ఉద్దేశం ఏమంటే పూర్తి స్థాయిలో ఈ కులాలని మతాలకి సంబంధించి ప్రస్తావించడం కూడా కరెక్ట్ కాదేమో. ఎందుకంటే కులాలకి సంబంధించి ఇదంతే ఇప్పుడు కుల వివక్ష లేకుండా ముందుకెళ్తున్నటువంటి ఈ తరుణంలో ఈ కులాలకు సంబంధించి కానీ ఈ మతాలకు సంబంధించి కానీ ప్రస్తావించడం కూడా కరెక్ట్ కాదు. మరి అదే తరుణంలో ఉన్నతమైన స్థానంలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఈ కులాలకు సంబంధించి మాట్లాడేది కూడా అది సబబు కాదు. ఎందుకంటే ఇప్పుడు కూడా 77 సంవత్సరాల భారతదేశంలో ఇంకా కులాలు మతాల నుండి మనం ఇలా కుట్టుకుంటున్నాం కాబట్టి మన భారతదేశంగా వెనకబడేసి ఉంది. సో ఈ కులాలని మతాలని కాకుండా అభివృద్ధి పదంలో ఏ విధంగా తీసుకొని పోవాలి, అభివృద్ధిని ఏ విధంగా చూపించాలని చెప్పేసి చూపిస్తే అయితే చాలా బాగుంటుంది. మరి నిజంగానే చంద్రబాబు గారు ఆ రోజు ఎస్సీగా పుట్టాలని ఎవరు కోరుకుంటారా అని చెప్పిన వ్యాఖ్యలు అయితే చాలా దారుణం. ఎందుకంటే ఒక కులానికి సంబంధించి పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాల్సినటువంటి స్థానంలో ఉండి ఆ కులాన్ని తక్కువ చేసి మాట్లాడడం అనేది కూడా చాలా తప్పు. మరి దీనికి ఉద్దేశించి ఇప్పుడు కూడా P4 అనే కార్యక్రమాన్ని తెస్తున్నారు. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పీపుల్ అనే ఒక కార్యక్రమాన్ని తెస్తున్నారు. మరి ఈ కార్యక్రమానికి సంబంధించి ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు, ఏ విధంగా ఆ కార్యక్రమాన్ని ప్రజలకి అందిస్తారని చెప్పేసి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో నేను కూడా మనం చూసుకున్నట్లయితే పేపర్లో బడుగు బలహీన వర్గాలకి పూర్తి స్థాయిలో ఆధిపత్యం కనబరుస్తాము, రాజ్యాధికారం అందిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి దాన్ని ఉద్దేశించి రాబోయే రోజుల్లో కూడా పూర్తి స్థాయిలో బడుగు బలహీన వర్గాల కోసం అయితే మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు, అభివృద్ధి ఏ విధంగా చేస్తారని చెప్పేసి చూడాలి. ఆధ్యాత్మిక క్షేత్రం అపవిత్రం, నిత్యం తిరుమలలో ప్రత్యక్షమవుతున్న మద్యం, చెలరేగిపోతున్న మందుబాబులు, గంజాయికి నిలయంగా పుణ్యక్షేత్రం, మత్తులో భక్తులపై దాడులు, వరుస ఘటనలతో బెంబేలెత్తున్న భక్తులు, నిర్ధారుతున్న మూడంచెల నిఘా వ్యవస్థ. 18/1/2025 తమిళనాడుకు చెందిన 30 మంది భక్తులు శ్రీవారి దర్శనానికి వచ్చారు. వారు తమ వెంట గుడ్డు బిర్యానీ తెచ్చుకొని బహిరంగంగా తింటూ ఉండగా భక్తులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు వచ్చి బిర్యానీ స్వాధీనం చేసుకుని భక్తులకు కౌన్సిలింగ్ ఇచ్చి పంపారు. 15/3/2025 తిరుమల శ్రీవారి ఆలయం సమీపంలోని శ్రీ భువరామస్వామి ఆలయం వద్ద ఓ యువకుడు మద్యం మత్తులో హల్చల్ చేశాడు. ఒక మహిళా భక్తురాలపై దురుసుగా అసభ్యంగా ప్రవర్తించాడు. తిరుమలలో మద్యం ఎంత కావాలన్నా తాగుతా, ఎంత మద్యం కావాలో చెప్పు, నీకు తెచ్చిస్తానంటూ అతను చెలరేగిపోయాడు. ఈ విషయం ఒక విజిలెన్స్ కానిస్టేబుల్ సైతం తెలుసు అంటూ రెచ్చిపోయాడు. మనం చూసుకున్నట్లయితే తిరుమలకు సంబంధించి ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే ప్రసిద్ధి చేరినటువంటి దేవాలయంగా మనం చూసుకుంటాం. మరి కొన్ని కోట్ల రూపాయలు హుండీల రూపంలో అయితే తిరుమలకు సంబంధించి డబ్బులు వస్తూనే ఉంది. మరి అన్ని కోట్ల రూపాయలు వచ్చిన తర్వాత నిఘా వ్యవస్థ ఏమైంది? ఆ తిరుమలకు సంబంధించి పూర్తి స్థాయిలో అలిపిరి కావచ్చు, నడక మార్గంలో కావచ్చు, పూర్తి స్థాయిలో కౌన్సిలింగ్ ఇవ్వడం కానీ చెక్ చేయడం కానీ భక్తులకు సంబంధించి అవన్నీ చూస్తూ ఉంటారు. మరి అట్లా చూస్తున్న తరుణంలో కూడా ఇట్లా మద్యం బాటలు కావచ్చు, గంజాయి కావచ్చు, పూర్తి స్థాయిలో తిరుమలకి ఎక్స్పోర్ట్ చేస్తున్నారంటే ఏ విధంగా ఉందో మనం ఆలోచించుకోవచ్చు. అంటే తిరుమలకు సంబంధించి వచ్చే ప్రతి ఒక్క రూపాయి భక్తుల నుంచి వచ్చే కానుకల రూపంలో ఆ దేవుడికి ఇస్తారు. ఆ దేవుడి నుంచి కూడా పూర్తి స్థాయిలో ఏదైతే ఆ గుడి అభివృద్ధి పనులు ఉన్నాయో లేకపోతే పేద హాస్పిటల్ ఉన్నాయో వాటికైతే ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇట్లాంటి తరుణంలో పూర్తి స్థాయిలో నిఘా వ్యవస్థ మొత్తం ఇంత నిర్లక్ష్యప్రాయంగా ఉంటే రాబోయే రోజుల్లో తిరుమలకు సంబంధించి కూడా పూర్తిగా అపవిత్రం చేయడానికైతే ఆస్కారం ఉంటుంది. మరి అపవిత్రం అయిపోయిన తర్వాత తిరుమలకు సంబంధించి కూడా భక్తులు రాకడ కావచ్చు, సాక్షాత్తు శ్రీవారిని కూడా పూర్తి స్థాయిలో అపవిత్రం చేసినట్లే అవుతుంది. మరి ఈ నిఘా వ్యవస్థ పూర్తి స్థాయిలో ఎంతైనా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈ విధంగా తిరుమలలోనే మద్యం దొరుకుతా ఉంది, తిరుమలకు సంబంధించి మాంసం దొరుకుతా ఉంది అని చెప్తే కూడా ఇది చాలా దౌర్భాగ్యమైనటువంటి ఘటన. ఎందుకంటే ఈ రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో ఈ రాజకీయ పార్టీలు పూర్తి స్థాయిలో తిరుమల కొండకు సంబంధించి ఆధిపత్యం చేస్తున్న ఈ తరుణంలో ఇట్లాగా చేయడం అయితే పూర్తి స్థాయిలో అయితే ప్రభుత్వాలు విఫలమైనట్లే, టీటీడీ కూడా పూర్తిగా విఫలమైనట్లే మనం తెలుసుకోవచ్చు. మరి ఇప్పటికైనా టీటీడీ స్పందించి ఏదైతే ఇలాంటి జరుగుతున్న తరుణంలో పూర్తిగా నిఘా ఉంచి పూర్తి స్థాయిలో కట్టడి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అక్కడ పనిచేస్తున్న ఎంప్లాయర్స్ కావచ్చు, ఆ సప్లయర్స్ కావచ్చు, పూర్తిగా ఎవరైనా సరే ఈ విధంగా చేసినట్లయితే వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా రానున్న రోజుల్లో అపవిత్రంగా చూసుకోవాల్సిన బాధ్యత టీటీడీకి ఉంది కాబట్టి టీటీడీ దీనిపైన ప్రత్యేకమైన నిఘా ఉంచి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మండే ఎండ జాగ్రత్తలే అండ. ఈ ఏడాది ముందుగానే అధిక ఉష్ణోగ్రతలు నమోదు. మార్చి నెలలోనే పలు ప్రాంతాల్లో 42 డిగ్రీలు పైగా. రానున్న రోజుల్లో మరింత పెరిగే అవకాశం ఉందన్న వాతావరణ శాఖ ముందస్తు జాగ్రత్తలు పాటించాలని వైద్యులు సూచన. గత ఏడాది రాష్ట్ర వ్యాప్తంగా 4000కు పైగా వడదెబ్బ కేసులు. అంటే వస్తున్నటువంటి వేసవికి సంబంధించి వాతావరణ శాఖ ముందుగానే ఒక హెచ్చరిక జారీ చేసింది. రానున్న రోజుల్లో వడగాల్పులు ఎక్కువ వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది, ఎండ కూడా ఎక్కువ పెరిగేదానికి ఆస్కారం అని చెప్పేసి కూడా ముందుగానే హెచ్చరించింది. ఎందుకంటే మార్చి నెలలోనే 42 డిగ్రీలు ఎండ అయితే ఉంది, ఇంకా రానున్న రోజుల్లో ఇంకా పెరిగేదానికి ఆస్కారం ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. సో దీన్ని దృష్టిలో పెట్టుకునేసి ఏదైతే ప్రభుత్వం ముందుగానే ప్రజలకి అలర్ట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎవరైతే స్థానిక వైద్యులు ఉంటారో ప్రభుత్వ వైద్యులు వెళ్ళేసి ఊర్లో అనౌన్స్మెంట్ చేయడం కానీ, బహిరంగ ప్రదేశాల్లో అనౌన్స్మెంట్ చేయడం కానీ ఈ విధంగా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రభుత్వం కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టుకొని ఒక శ్రద్ధ తీసుకునేసి దీనిపైన రానున్న రోజుల్లో ప్రజలను కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ప్రభుత్వానికి ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వం ఏదైతే ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నటువంటి పరిధిలో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి ఒక క్యాబిన్ ఏర్పాటు చేయాలి. ఎవరైతే వడదెబ్బ కొడతారో వారికి పూర్తిగా అన్ని విధాల వైద్యం అందేలాగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ప్రభుత్వానికి ముందుగానే వాతావరణ శాఖ హెచ్చరించింది. మరి దీనిపైన అన్ని ప్రభుత్వాలు పూర్తి స్థాయిలో ప్రజలు కాపాడుకొని ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి స్వర్ణకారుని కుటుంబం ఆత్మహత్య. ఉగాది పండగ వేళ ఒక స్వర్ణకారుడి కుటుంబం ఆత్మహత్యకు పాల్పడింది. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిరలో భార్యాభర్తతో పాటు ఇద్దరు కుమారులు బలవర్ణానికి పాల్పడ్డారు. ఆర్థిక ఇబ్బందుల వల్లే వారు ఆత్మహత్య చేసుకుంటారని స్థానికులు చెప్తున్నారు. అంటే మనం చూసుకోవచ్చు, ప్రతిరోజు కూడా పేపర్లో ఎవరెవరు ఆత్మహత్య చేసుకుంటారని చెప్పి వస్తానే ఉంది. దానికి కారణం ఏమంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రభుత్వాల నిర్లక్ష్యం. ఎందుకంటే ప్రభుత్వాలు వాళ్ళ గెలుపు కోసం ఏదో ఉచిత సేవలు అందిస్తాం, ఉచిత పథకాలు ఇస్తాం, అర్హత ఉంటే ఇట్లా ఇస్తాం అని చెప్పడమే తప్ప నిజంగానే కళాకారుల్ని సపోర్ట్ చేయడానికైతే ఏ ప్రభుత్వాలు అయితే ముందుకు వచ్చేదానికైతే లేదు. ఎందుకంటే కళాకారుల కుటుంబాలు కావచ్చు, లేకపోతే రోజువారీ కూలీలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఈ ఏదైతే ఫ్రీగా ఇచ్చే పథకాలను దృష్టిలో పెట్టుకునేసే వాళ్ళు రాజకీయం నడిపించాలని చూస్తారే తప్ప పూర్తి బాధ్యత భరోసా కల్పించేదానికైతే ఏ ప్రభుత్వాలు అయితే లేవు. ఈరోజు స్వర్ణ కళాకారుని కుటుంబం అయితే ఆత్మహత్య చేసుకుని చెప్పేసి అయితే రావడం జరిగింది. మరి ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు ప్రభుత్వాలు పూర్తి స్థాయిలో ఒక కళాకారుని కుటుంబాన్ని ఎందుకు ఆదుకునేదానికైతే ముందుకు రాదు. మనం ఆలోచించుకోవాలి. ఎందుకంటే మనం కూడా అందరూ చూసుకోవచ్చు, ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఆర్థిక ఇబ్బందులతో ముందుకెళ్తూ ఉంటారు, ఏదో మానసిక ఒత్తిడితో ఉంటారు, అన్ని విధాలా ఉంటారు. ప్రభుత్వాలు వీరిపైన దృష్టి పెట్టేసి ఒక ప్రత్యేకమైనటువంటి పథకాలు కావచ్చు, ప్రత్యేక చట్టాలు తీసుకుని రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ప్రభుత్వాలు పూర్తి స్థాయిలో విఫలమవుతున్న తరుణంలో ఈ విధంగానే జరుగుతూ ఉంటాయి. మరి కళాకారునికి సంబంధించి కూడా ఒక కుటుంబం మొత్తం ఈరోజు ఆత్మహత్య చేసుకునింది. ఏదేమైనా కూడా ఇది ఒక దురదృష్టకరంగా అయితే మనం భావించుకోవచ్చు. మరి ప్రభుత్వాలు ఇంకా ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఈ ఫ్రీ పథకాలు ఇచ్చేదానికంటే పూర్తిగా కళాకారులను సపోర్ట్ చేయడానికి అయితే ముందుకు వెళ్తే రానున్న రోజుల్లో ఇట్లాంటి సంఘటనలు చూడడానికి అయితే వీలుండదు. ఓకే, sakshi కి సంబంధించి అయితే వార్తా కథనాలు మనం ముందుగా చూసాం మనం. నెక్స్ట్ జ్యోతికి సంబంధించి ఏమవుతుందో చూద్దాం. ఆంధ్రజ్యోతికి సంబంధించి వార్తా కథనాలు ఏమొచ్చినాయి వాటి విశ్లేషణ చేసే కార్యక్రమం చేద్దాం. మరణించినా బతికించవచ్చు, మరణం తాత్కాలిక స్థితే, వెనక్కి తిప్పడం సాధ్యమే. ఎక్మో యంత్రం కొన్ని ఔషధాలతో తిరిగి జీవం పోయొచ్చు. కణాల్లో జీవక్రియలు నిలిచిపోయినంత వరకు దీనికి అవకాశం ఉంది. New York university professor Shyam Parnia. మనం చూసుకోవచ్చు ప్రపంచ దేశాలు ఏ విధంగా ముందుకెళ్తున్నాయి, ప్రపంచ దేశాలు ఏం సాధిస్తున్నాయి అంటే ఒక మరణించినా కూడా జీవం పోయిందని చెప్పేసి ఈరోజు న్యూయార్క్ సంబంధించినటువంటి ఒక యూనివర్సిటీ ప్రొఫెసర్ అయితే చెప్పారు. దానికి పూర్తి స్థాయిలో మరణం తాత్కాలిక స్థితే, వెనక్కి తిప్పడం సాధ్యమే, ఎక్మో యంత్రం కొన్ని ఔషధాలు జీవం పోయొచ్చు. అంటే మనం చూసుకోవచ్చు ప్రపంచ దేశాలు ఏ విధంగా ముందుకెళ్తున్నాయి, టెక్నాలజీని ఏ విధంగా వాడుతున్నాయంటే ఒక చనిపోయిన వ్యక్తిని కూడా మళ్ళా బతికించవచ్చు అనే విధంగా తయారవుతా ఉంటే మన భారతదేశం ఎంత దీనస్థితికి మనం ఆలోచించుకోవచ్చు. మన భారతదేశంలో కులము, మతము, రాజకీయము, డబ్బులు ఇవి తప్ప కొత్త కొత్త ప్రయోగాలు చేయాలి, ఏదైనా ఉన్నత స్థాయికి వెళ్ళాలి, టెక్నాలజీ డెవలప్మెంట్ చేసుకోవాలని చెప్పేసి ఎక్కడికైనా ఆలోచించే మధ్య లేదు. బయట దేశాలు మొత్తం చనిపోయిన వ్యక్తులు కూడా బతికించే స్థాయికి వెళ్తున్నాయి. ఈరోజు చైనా చూసుకున్నట్లయితే అగ్రస్థానంలో ఉంది టెక్నాలజీలో. చైనా వాళ్ళు 8G 10G వాడుతున్నారు. అంటే ఈ విధమైన డెవలప్మెంట్ చేసుకొని వెళ్ళాల్సిన తరుణంలో మనం ఇంకా రాజకీయాలు, కులాలు, మతాలు అని చెప్పేసి ఉన్నామంటే ఇది ఒక దౌర్భాగ్యమైనటువంటి స్థితి. 77 సంవత్సరాల భారతదేశంలో మనం ఏం సాధించినామంటే ఈ కులాలు, మతాలు, రాజకీయ వ్యవస్థని బలపరిచినామే తప్ప అభివృద్ధి పదంలో మాత్రం వెనకే ఉన్నాం మనం. మళ్ళా చెప్పుకున్నట్లయితే చూడడానికి పెద్ద దేశమైనా కూడా అది సాధించినాం, ఇది సాధించినాం అంటారు తప్ప భారతదేశంలో ఇప్పుడు దాకా సాధించింది ఏదైనా ఉంది అంటే ఒక రాజకీయాన్ని, ఒక పలుకుబడిని, డబ్బుని, కులాల్ని, మతాల్ని తప్ప ఇంకేం సాధించింది లేదు. ఏదేమైనా కానీ న్యూయార్క్కి సంబంధించిన వాళ్ళు ఒక మనిషి చనిపోతే ఆ మనిషిని కూడా బతికించవచ్చు, బతికించడానికి ఆస్కారం ఉందని చెప్పేసి అయితే ముందుకు వెళ్తున్నారు. మరి ఇదే కోవలో మన భారతదేశం కూడా వెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఉన్నటువంటి మేధశక్తిని కావచ్చు, టెక్నాలజీని కాబట్టి పూర్తిగా వాడుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వాలు ఈ చెత్త రాజకీయాలను పక్కలో పెట్టి ఇట్లాంటి వాటిపైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి దీన్ని చూసైనా సరే ఇంకైనా మార్పు రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మరి ప్రభుత్వాలు ఏం చేస్తాయి చూడాలి.
పేదవాడిని పైకి తెద్దాం, సంపద కొందరికి పరిమితం కారాదు చంద్రబాబు. సమాజం వల్లే బాగా సంపాదించారు, దానికి ఎంతో కొంత తిరిగి ఇవ్వాలి. మీతో పుట్టిన వారు పేదవాళ్ళుగానే ఉన్నారు, తిండి దొరకడం లేదు, సొంత ఇల్లు లేవు, వారిని పైకి తెచ్చే బాధ్యత తీసుకోవాలి. భవిష్యత్తులో పేదవాళ్ళు ఉండకూడదు, ఇదే నా జీవిత ఆశయం. తెలుగు జాతిని తెలివైన జాతిగా మార్చే బాధ్యత మార్గదర్శకులదే సీఎం. పేదరిక నిర్మూలనకే P4. సినిమాల్లో 2.5 గంటల్లోనే సమస్యలన్నీ తీరిపోతాయి, కానీ నిజ జీవితంలో చంద్రబాబు లాంటి విజనరీ నేత కావాలి, అందుకే ఆయనకు మద్దతు ఇస్తున్నాం. P4 ప్రారంభోత్సవంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. ఇది కథనం మనం చూసుకోవచ్చు. అంటే ఈ P4 ఏదైతే ఉందో, P4 people, okay, P4 అంటే people, public, partnership and private. People, private, public and partnership. దీనికి సంబంధించి కూడా ఈరోజు అయితే ప్రారంభోత్సవం చేయడం జరిగింది. సో ఆ కార్యక్రమంలో చంద్రబాబు గారు చెప్పిన మాటలు ఏమంటే, ఇప్పుడు మన తెలుగు జాతికి సంబంధించి పేదవాళ్ళు అనేవి ఉండకూడదు, ఈ పేదలు పేదలుగానే మిగిలిపోతున్నారు, సొంత ఇల్లు లేకుండా పోతున్నారు, తిండి లేకుండా పోతున్నారు, వాళ్ళందరినీ పైకి తీసుకొచ్చేదానికే ఈ P4 కార్యక్రమాన్ని అయితే చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి దానికి సంబంధించి పూర్తిగా భవిష్యత్తులో పేదవాళ్ళే ఉండకుండా చేసేది నా జీవిత లక్ష్యం అని చెప్పేసి అయితే ఆయన చెప్పడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని రాబోయే రోజుల్లో నిజంగానే ఈ P4కి సంబంధించి పూర్తి స్థాయిలో నిజాయితీగా ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో ఆ పేదలకు సంబంధించి పూర్తిగా ఒక జాబితాను తయారు చేసి ఆ పేదలను ఏ విధంగా డెవలప్మెంట్ చేయాలి, ఆ పేదరికాన్ని ఏ విధంగా పోగొట్టాలి అనే దానిపైన మార్గదర్శకంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ సంక్షేమ పథకాలు అనేవి తాత్కాలికం. మేనిఫెస్టోలో ఇచ్చే సంక్షేమ పథకాలు తాత్కాలికమైనటువంటివి. ఇట్లాంటి తాత్కాలికమైనటువంటి పథకాలకి ఈ ప్రజలు బానిసలు చేయకుండా పూర్తిగా వాళ్ళు స్వయం ఉపాధి ఏదైతే ఉపాధి కల్పించడానికి ఆస్కారం ఉంటుందో వారికి ఉపాధి కల్పించి పూర్తి స్థాయిలో చేసుకున్నట్లయితే ఈ పేదరికం అనేది ఉండదు. ఈ ఉపాధి లేకుండా ఈ సంక్షేమ పథకాలనే ఒక ఎర్రనేసి ఆ ఓట్ల రూపంలో తీసుకొని గెలుపుని ఆస్వాదిస్తున్నారు తప్ప పూర్తిగా ప్రజలకు సంబంధించి ఒక ఫిక్సిబుల్ రెవెన్యూ జనరేషన్ అయితే ఎవరు కల్పించడం లేదు. దానికి కారణం ఏమి అంటే ఈ రాజకీయ వ్యవస్థలో ముందుకెళ్ళలేమనే ఉద్దేశము, లేకపోతే వాళ్ళు లబ్ధి చూస్తారో వ్యక్తిగత లాభాల కోసమో తప్ప నిజంగానే పేదవాళ్ళని పేదవాళ్ళుగానే ఉంచేస్తున్నారు. మరి దాన్ని దృష్టిలో పెట్టుకుని కూడా ఈరోజు చంద్రబాబు గారు P4 అయితే స్థాపించడం జరిగింది. మరి ఈ 4 సంవత్సరాల్లో ఆయన ఏ విధంగా ఇంప్లిమెంటేషన్ చేస్తారు, నిజంగా పేదల పట్ల ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు, ఈ పేదరికాన్ని నిజంగా నిర్మూలిస్తారా? ఆయన చెప్పారు నా జీవిత ఆశయం పేదలు లేకుండా చేస్తామని చెప్పి. మరి ఆయన జీవిత ఆశయం ఏ విధంగా నెరవేరబోతుందో చూడాల్సిన ఎంతనే ఉంది. ఏదేమైనా కానీ ఈ పేదరికాన్ని నిర్మూలించేదానికి P4 అనేది ఒక పథకాన్ని తీసుకురావడం జరిగింది. మరి దాని ఇంప్లిమెంటేషన్ ఏ విధంగా జరుగుతుంది? ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే జన్మభూమి అప్పుడు కమిటీ మెంబర్లు పెట్టినప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళకే లబ్ధి చేకూర్చారని చెప్పి కూడా విమర్శలు వచ్చాయి. ఆ తరుణంలో దీన్ని కూడా ఆ కోవలో రుద్దకుండా పూర్తిగా నిజంగానే పేదరికానికి నిర్మించే చూసుకున్నట్లయితే ఈ పేదరికం ఒక సక్సెస్ అయ్యేదానికైతే ఆస్కారం ఉంటుంది. మరి చంద్రబాబు గారు ఏం చేస్తారో చూడాలి. ఆయన ఉద్దేశించి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చెప్పారు ఏమంటే, సినిమాల్లో అయితే కరెక్ట్గా 2.5 గంటల్లోనే ప్రాబ్లం అన్ని సాల్వ్ అయిపోతాయి, నిజ జీవితంలో సాల్వ్ చేసేదానికి ఒక విజనరీ నాయకుడు కావాలి, ఆ నాయకుడు చంద్రబాబు గారు అని చెప్పేసి మేము నమ్ముతాం, అందుకే ఆయన మద్దతు కూడా చెప్పడం జరిగింది. మరి పవన్ కళ్యాణ్ గారి ఆశకు సంబంధించి ఆయన ఈ కార్యక్రమాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు? పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్లు ఆయన సినిమా జీవితంలో చేసిన అద్భుతాలు ఏమన్నా నిజంగా చేసి చూపిస్తారా లేదో చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భూదందాల్లో 6 జగన్ మంత్రులు, 42 మంది ప్రజాప్రతినిధులు, 20 మంది నేతలు కూడా, 22 మంది డిప్యూటీ కలెక్టర్లకు ప్రధాన పాత్ర, 48 మంది తహసీల్దారులు, 23 మంది సర్వేలు సైతం. ప్రభుత్వానికి రెవెన్యూ శాఖ నివేదిక. మొత్తం 13.59 లక్షల ఎకరాల ఫ్రీ హోల్డ్, చట్ట వ్యతిరేకంగా నిషేధ జాబితా నుంచి 5.74 లక్షల ఎకరాల విముక్తి, 8,483 ఎకరాలు అక్రమ రిజిస్ట్రేషన్, అంతర్గత విచారణలో నిగ్గుతేలిన నిజాలు, రాజకీయ పెద్దలు, అవినీతి అధికారులపై క్రిమినల్ కేసులు సిఫారసు, వేటేస్తారా వదిలేస్తారా, సీఎం కోర్టులో రెవెన్యూ బంతి. ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆయన హయాంలో భారీగా భూ ఆక్రమణలు, కబ్జాలు, దందాలు జరిగాయని చెప్పేసి అయితే కథనం రావడం జరిగింది. మరి దీనికి సంబంధించి కూడా దాదాపు ఆరుగురు మంత్రులు పాత్ర పూర్తిగా ఉందని చెప్పేసి కూడా ఇక్కడ రావడం జరిగింది. మరి ఆ ఆరుగురు మంత్రులు ఎవరు, ఎక్కడ జరిగినాయి, ఎలా జరిగింది, నిజంగానే దానివల్ల నష్టపోయిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అనే ఒక నివేదిక తయారు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ ఆరుగురు మంత్రులకు సంబంధించి పూర్తిగా 42 మంది ప్రజాప్రతినిధులు, 120 మంది నేతలు, వాళ్ళు అంటే ఆ రాజకీయ కోవకు చెందినటువంటి వారు భారీగా అయితే దీంట్లో పార్టిసిపేట్ చేసినట్లు కూడా మనకి కథనం రావడం జరిగింది. వాళ్ళే కాకుండా ఎవరైతే అధికారులు ఉన్నారో 22 మంది డిప్యూటీ కలెక్టర్ ప్రధాన పాత్ర ఉన్నట్లు, 48 మంది తహసీల్దారులు, 23 మంది సర్వేలు కూడా ఉన్నట్లయితే చెప్పడం జరిగింది. మనం దీంట్లో చూసుకోవచ్చు, ఒకవేళ నిజంగానే ఈ భూదందా జరిగినట్లయితే పూర్తిగా దీనిపైన ఒక ప్రత్యేకమైన కమిటీ వేసి ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది, జరిగింది నిజంగానే పేదలకు సంబంధించిన భూమి ఎవరైనా ఆక్యుపై చేసినారా లేకపోతే ప్రభుత్వ భూములు ఆక్యుపై చేసినారా అని చెప్పేసి పూర్తి నివేదిక తేవాల్సిన అవసరం ఎంత ఉంది. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా పూర్తిగా ఈ రాజ్యాంగాన్ని ఉపయోగించుకునేసి రాజ్యాధికార వ్యామోహంతో ఈ కబ్జాలు చేసుకోవడం, దందాలు చేయడం, రౌడీ చేయడం మనం చూస్తూనే ఉన్నాం. దీనికి పూర్తిగా పూస్తా పెట్టే ప్రక్రియ అయితే తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఎన్ని చట్టాలు వచ్చినా, రాజ్యాంగం ఏ విధంగా చూపించినా కూడా ఈ రాజ్యాధికారంలో ఉన్నటువంటి వ్యక్తులు చేసినటువంటి దందాలు, దౌర్జన్యాల వల్ల నష్టపోతున్నది ఎవరంటే ప్రజలు మాత్రమే. ఆ నిజాయితీ ఉన్నటువంటి ప్రజలు నష్టపోకుండా పూర్తిగా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన అయితే ఉంది. మరి వాళ్ళకి తొత్తులుగా మారుతున్నటువంటి అధికారులు ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. 5 సంవత్సరాల వాళ్ళ పాలనకి అధికారులు అండగా ఉంటే వారి జీవితంలో ఉన్నటువంటి పదవిని కోల్పోయేందుకైతే ఆస్కారం అయితే ఉంటుంది. మరి దీనికి పూర్తిగా నీతిగా నిజాయితీగా పనిచేయాల్సినటువంటి అధికారులు ఆలోచించుకోవాలి. ఎందుకంటే అధికారం అనేది వారికి 5 సంవత్సరాలు అయితే వీరి అధికారం అనేది వీళ్ళకి జీవితాంతం. కాబట్టి ఆ వ్యామోహంలో పడిపోయేసి వాళ్ళు సపోర్ట్ చేసుకుంటా ఉన్నటువంటి వీరి జీవితాలు నాశనం చేసుకోవడం కూడా కరెక్ట్ కాదు. నీతి నిజాయితీగా పనిచేస్తున్నటువంటి తరుణంలో ఇట్లాంటి అక్రమార్కులకి సపోర్ట్ చేసుకుంటా ముందుకెళ్ళడం అనేది ఒకసారి ఆలోచించుకోవాల్సిన ఉంది. ఏదేమైనా కానీ ఇన్ని వేల ఇన్ని లక్షల ఎకరాలకు సంబంధించి అయితే దందాలు జరిగినాయని చెప్పి చెప్పడం జరిగింది. ఇదే కోవలో ఈ కూటమి ప్రభుత్వం నడవకుండా, ఇట్లాంటి దందాలకు పాల్పడకుండా ఒక నీతిగా నిజాయితీగా ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి దీనిపైన ఒక ప్రత్యేక నివేదిక తయారు చేసి ఒక కమిటీని ఏర్పాటు చేసుకొని చూసుకున్నట్లయితే రాబోయే రోజుల్లో ఈ దందాలు కబ్జాలు చేయడానికి అయితే ఆస్కారం ఉండదు. ప్రజలకైతే పూర్తి స్థాయిలో న్యాయం చేసే విధంగా అయితే ఉంటుంది. విజయవాడలో ఆ 4 గంటలు పాస్టర్ ప్రవీణ్ మృతి కేసులో వీడుతున్న చిక్కుముళ్ళు. విజయవాడకు రాకముందే ఒకసారి రోడ్డు ప్రమాదం, పగిలిన బుల్లెట్ హెడ్ లైట్, పాస్టర్ చేతికి గాయాలు. గొల్లపూడి పెట్రోల్ బంక్ వద్దకు చేరే సమయానికి సిబ్బందితో మాట్లాడలేని స్థితిలోకి చేతితో సైగులు. రామవరప్పాడు రింగ్ రోడ్ సమీపంలో రెండో ప్రమాదం. పక్కన కుర్చంబెట్టి ట్రాఫిక్ ఎస్ఐ, ఆటో డ్రైవర్లు ట్రాఫిక్ బూత్ వద్ద 3 గంటలు నిద్రపోయిన పాస్టర్. మద్యం మత్తులో వాహనం నడపడం నేరమని పాస్టర్కు ట్రాఫిక్ ఎస్ఐ సుబ్బారావు కౌన్సిలింగ్. వెళ్లొద్దని వారించినా పట్టించుకోకుండా ప్రయాణం. తిరిగి ఏలూరుకు మరో మద్యం సీసా కొనుగోలు. సీసీ ఫుటేజ్ను స్వాధీనం చేసుకున్న పోలీసులు. ఓకే, ఆంధ్రప్రదేశ్లో ఒక సంచలనంగా మారినటువంటి పాస్టర్ ప్రవీణ్ మృతికి సంబంధించి అయితే కొన్ని నిజాలు అయితే బయటచినట్లయితే చెప్పడం జరిగింది. మరి దీనికి సంబంధించి విజయవాడకు రాకముందే ఒకసారి రోడ్డు ప్రమాదం జరిగింది. జరిగిన తర్వాత ఆయన వస్తున్నటువంటి టూ వీలర్కి సంబంధించి ఏదైతే ముందు హెడ్ లైట్ ఉందో అది పగిలిపోయింది. పగిలిపోయిన తర్వాత వెళ్ళడం కరెక్ట్ కాదని చెప్పేసి కూడా వారు చెప్పినట్లయితే కథనం రావడం జరిగింది.
పాస్టర్ చేతికి అప్పుడే గాయాలు కూడా అయ్యాయి. మరి దానికి సంబంధించి గొల్లపూడి పెట్రోల్ బంక్ వద్ద చేరే సమయానికి సిబ్బందితో మాట్లాడలేని స్థితిలో చేతితో సైగులు. ఆయనకు ఒకసారి యాక్సిడెంట్ అయిపోయిన తర్వాత ఆడకు వచ్చిన తర్వాత దాదాపుగా గొల్లపూడి సమీపంలో ఆయన మాట్లాడే స్థితిలో కూడా లేరని చెప్పేసి కూడా కథనం రావడం జరిగింది. చేతితో సైగులు చేస్తున్నారు అని చెప్పడం జరిగింది. మరి దీన్ని ఇన్వెస్టిగేషన్ చేసినటువంటి పోలీసులు నిజ నిర్ధారణ అయితే బయట పెట్టాలి. ఎందుకంటే ఏదైతే సాక్షాత్తం పక్కన కూర్చోబెట్టి ట్రాఫిక్ ఎస్ఐ, ఆటో డ్రైవర్లు ట్రాఫిక్ బూత్ వద్ద 3 గంటలు నిద్రపోయిన పాస్టర్, మద్యం మత్తులో వాహనం నడపడం నేరమని పాస్టర్కు ట్రాఫిక్ ఎస్ఐ సుబ్బారావు కౌన్సిలింగ్. మనం చూసుకోవచ్చు. ఎందుకంటే ఏదో హాట్ టాపిక్గా మారిపోయింది పాస్టర్ ప్రవీణ్ గారు చనిపోవడం అనేది. కొన్ని కొన్ని ఏం చెప్తున్నారంటే కొంతమంది మతపూరితమైనటువంటి వ్యాఖ్యలు చేసిన దానికి ఈ మతానికి సంబంధించి కొంతమంది చంపేశారని కూడా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా పూర్తిగా ఆయన పైన వ్యతిరేకత అయితే ఉన్నటువంటి వారు ఆర్ఎస్ఎస్ వారు కావచ్చు, లేకపోతే ముస్లిమ్స్ కావచ్చు, ఈ విధంగా చేశారని చెప్పేసి కూడా కొంతమంది పాస్టర్లు మీడియా రూపంలో చెప్పడం జరిగింది. మరి ఇదే క్రమంలో ఆయన మద్యం సేవించి వాహనం నడుపుతున్నట్లు కూడా గుర్తించినటువంటి ఎస్ఐ కౌన్సిలింగ్ ఇచ్చి ఇట్లా నడపడం కరెక్ట్ కాదని చెప్పేసి కూడా చెప్పినట్లయితే మనకి కథనం రావడం జరిగింది. మరి ఇది ఏమాత్రం నిజం, ఎటువంటి పరిణామంలో ఆయన చనిపోవడం జరిగింది అని చెప్పేసి కూడా పోస్ట్ మార్టం రిపోర్ట్ కావచ్చు, ఈ పోలీసులు ఎవరైతే ఉన్నారో ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, నిగ్గుదేలాల్సిన ఎంతైనా ఉంది. ఎందుకంటే ఒక పాస్టర్కి సంబంధించి మృతి పట్ల ఇప్పటికి ఎన్నో అనుమానాలు అయితే ఉన్నాయి. మరి దీంట్లో మనం చూసుకోవచ్చు, మనం చూసుకున్నట్టయితే సీసీ ఫుటేజ్లో ఆయన ఎక్కువగా కూడా ఉన్నటువంటి హెడ్ లైట్ కంటే సిగ్నల్ లైట్ వేసుకుని కూడా బైక్ డ్రైవ్ చేసినటువంటి మనకు కొన్ని చోట్ల కనిపిస్తుంది. అట్లాంటి తరుణంలో ఒక నిజంగానే ఆయన పైన ఎవరన్నా దాడి చేసినారా, దాడి చేసినప్పుడు ఆయన అట్లాంటి ప్రయాణం చేయాల్సిన అవసరం ఏముంది, ఎవరికైనా ఇంటిమేషన్ ఇవ్వచ్చు కదా అని చెప్పేసి అనుమానాలు కూడా ఉన్నాయి. మరి అదే క్రమంలో కూడా కొంతమంది పాస్టర్లు కూడా మీడియా సమావేశంలో మాట్లాడారు. ఆయన చనిపోయిన చోట ఆ చెక్కలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి కూడా రక్తం ఎందుకుంది అని చెప్పేసి కొత్త కొత్త అనుమానాలు అయితే రూపుదిద్దుకుంటున్నాయి. ఇట్లాంటి తరుణంలో సాక్షాత్తం ట్రాఫిక్ ఎస్ఐ సుబ్బయ్య గారి కౌన్సిలింగ్ ఇచ్చారని చెప్పేసి కూడా ఈ కథనం రావడం జరిగింది. మరి ఇట్లాంటి తరుణంలో ఆ పాస్టర్ గారి మృతి పట్ల ఏం జరిగింది, ఎలా జరిగింది అనే కోణంలో పోలీసులు అయితే దర్యాప్తు చేయాలి. పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేసి నిజంగానే ఆయన మద్యం మత్తులో వాహనాన్ని నడిపి చనిపోయినారా, లేకపోతే ఎవరైనా ఆయన పైన దాడి చేసి చంపేసినారని చెప్పేసి కూడా పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ కథనాన్ని పూర్తిగా పోలీసులు ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారో, దీనికి ఎటువంటి ముగింపు పలుకుతారో మనం చూడాలి. ఓకే వ్యూవర్స్, ఈరోజు sakshi కి సంబంధించి ఆంధ్రజ్యోతికి సంబంధించి కూడా వార్తలు ఏదైతే ముఖ్య వార్తలు ఉన్నాయో వాటికి సంబంధించి విశ్లేషణ చేయడం జరిగింది. రోజు చెప్తుంటే మళ్ళీ చెప్తున్నాం మేము, దయచేసి మాకు మీ సహకారం కావాలి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏదైతే మీ విలువైనటువంటి సమాచారాన్ని కామెంట్ రూపంలో చెప్పినట్లయితే రానున్న రోజుల్లో అయితే పూర్తిగా ఇంకా ముందు తీసుకోవడానికి అయితే ఆస్కారం ఉంటుంది. మా bvm Andhrapradesh అనే ఛానల్ మీకోసం వచ్చింది, ప్రజల కోసం అయితే మా ఛానల్ పెట్టడం జరిగింది. కాబట్టి మీకోసం ప్రశ్నించే గొంతుగా మా ఛానల్ అయితే ముందుకు వస్తుంది. ఇట్లాంటి తరుణంలో మీరు మాకు సపోర్ట్ చేసి ముందు తీసుకెళ్తారని ఆశిస్తూ మరోసారి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేస్తారని చెప్పేసి ఆశిస్తూ మరోసారి ముస్లిం సోదరులందరూ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతూ అందరికీ have a nice day. నమస్తే.